హలో అండి, నమస్తే. నేను మీ కీర్తి. ఈరోజైతే నేను మీ ముందుకి పండు మిరపకాయలు టమాటా పచ్చడితో వచ్చేసానండి. ఇది ఎలా చేయాలనేది ఒకసారి చూసేద్దామండి. ముందుగా ఇందుకోసం ఒక పావు కిలో పండు మిరపకాయలు తీసుకోవాలండి. వీటికి తొడాలు తప్పకుండా ఉండేలా చూసుకోవాలి. మీరు పావు కిలోకి పచ్చడి చేయాలనుకుంటే ఒక 300 గ్రాములు పండు మిరపకాయలు తీసుకుంటే ఏదైనా తొడాలు పోయినా కానీ మిగిలిన పండు మిరపకాయలతో మనం పచ్చడి చేసేసుకోవచ్చు. ఇవన్నీ కూడా కొంచెం నీళ్ళల్లో వేసుకొని ఈ విధంగా శుభ్రంగా కడిగేసుకోవాలండి. తర్వాత వీటన్నిటినీ కూడా ఒక జారు గిన్నెలో వేసుకోవాలి. మనకు కొంచెం నీళ్ళు అయితే వడారుతూ ఉంటాయి. ఇక్కడ మనం పావు కిలో పండుమిరపకాయలు తీసుకున్నాం కదండి. వీటికి ఒక అర కిలో టమాటాలు తీసుకుంటే సరిపోతుంది. ఇవి నాటువి ఎర్రగా ఉండేలా చూసుకుంటే పచ్చడి చాలా రుచిగా కుదురుతుంది. తర్వాత ఇవి కూడా కడిగేసి చక్కగా ఇలా ఒక పొడిగుడ్డతో చెమ్మ అనేది లేకుండా అన్నీ కూడా తుడుచుకోవాలండి. మిరపకాయలు కూడా ఒక్కొక్కటి చేతికి తీసుకొని చక్కగా చెమ్మ లేకుండా తుడిచేసుకోవాలి. టమాటాలు మిరపకాయలు ఈ విధంగా తడి లేకుండా తుడుచుకున్న తర్వాత మనం తొడాలన్నీ తీసేసి ఇలా రెడీ చేసుకొని ఇవి ఒక అర్ధ గంట పాటు ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. ఇంకేదైనా తడున్నా కూడా చక్కగా ఆరిపోవాలన్నమాట. తర్వాత మనం పండుమిరపకాయలన్నీ కూడా ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న ముక్కలన్నింటినీ కూడా ఒక గిన్నెలోకి పెట్టేసుకోవాలండి. తర్వాత మనం టమాటాలు కూడా కట్ చేసుకోవాలి. ఈ టమాటాలు ఒకటి మనము 8 ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుందండి. మరీ చిన్న చిన్నవి అయితే కట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ విధంగా ఈ టమాటాలన్నీ కూడా కట్ చేసేసుకొని ఒక చిన్న బౌల్లోకి మార్చేసుకోవాలండి. తర్వాత మనము ఒక కడాయి పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ మెంతులు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర కొంచెం దోరగా వేగిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల ఆవాలు కూడా వేసుకొని ఇవన్నీ కూడా కాస్త చిటపటమనేంత వరకు వేపుకోవాలండి. ఇవి వేపేటప్పుడు నూనె ఏం వేయాల్సిన అవసరం లేదు. ఇదంతా కూడా ఆవపిండి అంటారండి. ఇదంతా కూడా వేగిన తర్వాత మనము ఈ విధంగా ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇది చల్లారేలోపు మనము ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకొని మనము పచ్చిమిరపకాయలన్నీ కూడా ఒక 2 నిమిషాల పాటు వేపుకుంటే సరిపోతుందండి. ఇవి వేపుకోకుండా డైరెక్ట్గా అయినా మిక్సీకి వేసేసుకోవచ్చు. ఇలా వేపుకుంటే కాస్త రుచిగా ఉంటుందనేసి నేను ఇలా వేపాను. ఎక్కువసేపు అయితే అవసరం లేదండి. 2 నిమిషాలు వేపుకొని ఈ విధంగా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇవి చల్లారేలోపు మరొక 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి టమాటా ముక్కలు, అవి కూడా వేసేసి ఇవన్నీ కూడా బాగా మగ్గనివ్వాలి కలుపుకుంటూ అప్పుడప్పుడు. ఇందులోనే మనము ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేయాలండి. కొలత ప్రకారం అయితే 50 గ్రాముల చింతపండు కరెక్ట్గా సరిపోతుంది. మనం కొలుచుకునే వీలు లేనప్పుడు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసేస్తే సరిపోతుంది. ఈ టమాటా ముక్కలన్నీ కూడా దగ్గరగా వచ్చేంత వరకు ఈ విధంగా గుజ్జులాగా అయ్యేంత వరకు చక్కగా ఈ టమాటాలన్నీ కూడా కలుపుతూ ఇలాగా వేగనివ్వాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇవి కూడా పక్కన పెట్టేసుకోవాలండి. తర్వాత మనము చల్లారిన ఆవపిండిని ఆవాలన్నీ కూడా ఈ విధంగా మెత్తగా పౌడర్ చేసి ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఈ విధంగా పచ్చిమిరపకాయ ముక్కలు వేపుకున్నాం కదండి, అవన్నీ కూడా ఒకసారి మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇవి మరీ మెత్తగా కాదు, అట్లని మరీ ఎక్కువ బరగ్గా కాకుండా మీడియంగా వేసుకోవాలండి. కొంచెం బరగ్గా ఉంది, ఒకసారి వేసాను నేను. మరొకసారి కూడా వేసాక చూడండి, ఈ విధంగా ఒక ఫైన్ పేస్ట్ లాగా చేసేసుకోవాలి. ఈ పేస్ట్ అంతా కూడా ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇదే విధంగా మనము టమాటాలు కూడా మిక్సీలో వేసేసుకొని గుజ్జులాగా చేసుకోవాలండి. ఉప్పు అయితే ఇది టేబుల్ స్పూన్తో 4.5 టేబుల్ స్పూన్ ఉప్పు అండి. కొలుచుకోవాలనుకుంటే 50 గ్రాముల ఉప్పు కరెక్ట్గా సరిపోతుంది. ఈ టమాటా గుజ్జుని ఉప్పుతో పాటు మెత్తగా పేస్ట్ చేసేసుకొని ఈ మిరపకాయలు టమాటాలు పేస్ట్ అంతా కూడా రెండు కలిసేలాగా ఒకసారి చక్కగా కలిపేసుకోవాలండి. తర్వాత ఇందులోనే మనం పొడి చేసి పెట్టుకున్నాం కదండి ఆవపిండి, అది కూడా వేసేసుకోవాలి. అది కూడా ఈ పచ్చళ్ళు అంతా కూడా కలిసేలాగా కలిపేసుకోవాలి. చివరిలో మనము ఈ పచ్చడికి తిరగమాత పెట్టుకోవాలండి. చూడండి, మనము ఇంట్లో చిన్న కప్పు ఉంటుంది కదండి, అలాంటి కప్పుతో నిండుగా అయినా తీసుకోవచ్చండి. నాకు ఈ పచ్చడి త్వరగానే అయిపోతుంది, అందుకని నేను ముప్పావు కప్పు తీసుకున్నాను. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, పచ్చెనపప్పు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు అన్నీ వేసుకొని కాస్త దోరగా వేయించుకోవాలండి. ఒక 4 ఎండుమిర్చి కూడా వేసుకొని ఇవి కూడా కాస్త వేగిన తర్వాత ఒక 10 వెల్లుల్లి రెమ్మలు వేసుకోవాలి. మనము ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ సెగకే మనకు వెల్లుల్లి కూడా వేగిపోతుంది, లేదంటే మరీ ఎర్రగా అయిపోతుంది. తర్వాత ఒక 4 కరివేపాకు రెమ్మలు వేసేసుకొని మనము ఇది తిరగమాత అంతా కూడా చల్లారిన తర్వాతే పచ్చడిలో వేసుకోవాలండి, వేడి మీద వేయకూడదు. తిరగమాత అంతా కూడా చల్లారిపోయిన తర్వాత ఈ విధంగా పచ్చడిలో వేసేసి అంతా కలిపేసుకోవాలి. చూడండి, నూనె ఎక్కువగా అనిపిస్తుంది కదా, పచ్చడి అంతా కూడా కలిపేస్తే మనకు చక్కగా పచ్చడి అంతా కూడా ఈ నూనెని పీల్చేసుకుంటుందండి, ఎక్కువేం అనిపించదు. మీరు కూడా ఈ పచ్చడి ఒకసారి తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thanks అండి.